ప్రచారానికి డబ్బుల్లేవని టికెట్‌ను వెనక్కి ఇచ్చేసిన congress అభ్యర్థి. ఈ ఎన్నికల్లో congress పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఎంతో మంది నేతలు పార్టీని వీడగా తాజాగా ఒడిశాలోని Puri Lok Sabha స్థానం నుంచి బరిలో ఉన్న ఆ పార్టీ అభ్యర్థి sucharita mohanty తన టికెట్ను పార్టీకి వెనక్కి ఇచ్చేశారు. ప్రచారానికి అవసరమైన నిధులు తన వద్ద లేవని, పార్టీ కూడా తగినన్ని నిధులు ఇవ్వలేదని పేర్కొన్నారు. ప్రజల నుంచి విరాళాలు సేకరించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని, ఖర్చులు తగ్గించుకున్నప్పటికీ ప్రచారం ప్రభావవంతంగా సాగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ నుంచి నాకు ప్రచారం కోసం నిధులు అందలేదు. అసెంబ్లీ స్థానాల్లో బలహీన అభ్యర్థులకు టికెట్లు ఇచ్చారు. డబ్బుల విషయంలో బీజేపీ, బీజేడీ ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో డబ్బులు లేకుండా బరిలోకి దిగడం కష్టమన్నారు. అందుకనే పోటీ నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అని సుచిత్ర తెలిపారు. 2014 లోక్సభ ఎన్నికల్లో అధికార బీజేడీ అభ్యర్థి పినాకి మిశ్రా చేతిలో సుచిత్ర ఓటమి పాలయ్యారు. తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు చెబుతూ congress పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు సుచిత్ర లేఖ రాశారు. పార్టీ తనకు ఫండ్స్ ఇవ్వలేదని, రాష్ట్ర అధ్యక్షుడు అజయ్ కుమార్ మాత్రం తన్నే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకోమంటున్నారని ఆ లేఖలో పేర్కొన్నారు. నెలల వారీ జీతంతో గడిపే జర్నలిస్టునైనా తాను 10 ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చానని గుర్తు చేశారు. ప్రజల నుంచి విరాళాలు సేకరించేందుకు, ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రయత్నించినా ప్రచారంలో నెగ్గుకు రాలేకపోతున్నట్లు సుచిత్ర తెలిపారు.